నా కుటుంబాన్ని చీల్చింది దేవుడే గుణపాఠం చెబుతాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ అన్న ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటే అది చేతుల చేసుకున్నది జగన్ అన్న గారు దీనికి సాక్ష్యం నా తల్లి ఉద్యమా రాజశేఖర రెడ్డి గారి వారు దీనికి సాక్ష్యం నా యాదు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇబ్బందుల్లో ఉంటే పంచ ఎమ్మెల్యేలు వాళ్ళను రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే ఎంత మంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేను వాళ్ళ కోసం తిరిగా వాళ్ళ గెలుపు వాళ్ళని పెట్టాలి ఆ తర్వాత వైసీపీ పార్టీ ఇబ్బందుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాడికి అన్ని పక్కన పెట్టి నా పదకొండు మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి ఆ తర్వాత సమైక్య యాత్ర సమైక్య ఆంధ్ర కోసం యాత్ర చేయమని అడిగితే మన ప్రజల భావ కోసం కదా అని ఆ యాత్ర కూడా చేశారు ఏమి కావాలని అడిగితే మాట మాట్లాడకుండా ఎందుకు అని అడగకుండా స్వభావం చూసుకోకుండా నాకేమిటి అని ఆలోచించకుండా నిస్వార్థంగా కోసం ఏ అది చేసింది ఆఖరికి మొన్న ఎన్నికలు బాయ్ బాయ్ బాబు అనే క్యాంపెయిన్ అసలు దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్ ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వేరే మనిషే మారిపోయారు అయినా సరే నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా పర్వాలేదు కానీ మంచి ముఖ్యమంత్రి అయితే చాలు రాజశేఖర రెడ్డి గారి పేరు నిలబెడితే చాలు కానీ ఇప్పటికీ దాదాపు ఐదు సంవత్సరాలు చూశాను ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ గెలిచిన ఎమ్మెల్యే గెలిచిన ఎంపీలు మొత్తం అందరూ బీజేపీ పార్టీకి బానిసలుగా మారారు బిజెపి పార్టీకి ఒక్క స్పెషల్ స్టేటస్ అంటే చంద్రబాబు వాళ్ళు లేదు పది సంవత్సరాలు సామాన్య బిజెపి పార్టీ లేదు పది సంవత్సరాలు చంద్రబాబు ఆ సమయంలో జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు ప్రతిరోజు స్పెషల్ చేసే కోసం ఉద్యమించారు ప్రతిరోజు స్పెషల్ చేయడైంది అని చంద్రబాబు గారిని నిద్ర తీశారు